హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ చేపల పులుసు అండి. చాలా tasty గా ఉంది. మీరు కూడా చేపల పులుసు చేయాలనుకుంటే నా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందు చేపల ముక్కలని కొంచెం సాల్ట్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలను ఇలా స్టవ్ మీద కాల్చుకొని పైన నల్లగా ఉన్న స్కిన్ మొత్తాన్ని తీసేసి ఇలా పీసెస్గా చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న చింతపండును కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ కారంని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూను సాల్ట్ను కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపును వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ ఉల్లిపాయలలో వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా కలిసిపోయేలాగా ఈ మిశ్రమం అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రై కావాలండి, పచ్చివాసన పోయేంత వరకు. చింతపండు ఉల్లిపాయలంతా వేసాం కదా, ఫ్రై కావాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ని వేసుకొని ఈ తాలింపులో వేసుకోవాలి. మనకు పులుసు ఎంత కావాలో అంత చూసుకొని వాటర్ని వేసుకోవాలండి. పులుసు మరీ తిక్కుగా ఉండొద్దండి, కొంచెం పల్చగా ఉండాలి. ఎందుకంటే పులుసు మసులుద్ది కదా, మళ్ళీ చిక్కగా అవుతుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఈ పులుసును మరిగించుకోవాలండి. ఇప్పుడు పది నిమిషముల తర్వాత మూత తీసి చూస్తే పులుసు మరుగుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనము ఫిష్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. పులుసులో మంచిగా అడ్జస్ట్ చేసుకోవాలండి ఫిష్ ముక్కలని.
ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఫిష్ త్వరగా ఉడికిపోతాయి కదండి. ఎక్కువగా కలపొద్దండి, కలిపితే విరిగిపోతాయి ఫిష్ ముక్కలు. ఇప్పుడు ఒక పది నిమిషముల తర్వాత మూత తీసి వన్ టేబుల్ స్పూను జీలకర్ర, మెంతులు ఫ్రై చేసుకొని పొడి వేసుకోవాలండి. ఆ పొడిని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూను గరం మసాలా పొడిని వేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలండి. పీసెస్ విరిగిపోతాయి, అలా విరిగిపోకుండా ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పైన ఆయిల్ అంతా పేరుకుంటుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగును వేసుకొని కలుపుకోవాలండి జాగ్రత్తగా. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, chepalapulusu రెడీ. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. tasty tasty simple గా వేడి వేడి chepalapulusu రెడీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. video నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.